Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ఇవాల్టి మన special most tasty and traditional recipe వచ్చేసి పాల రేకులు. ఈ రెసిపీ సూపర్ టేస్టీగా చాలా చాలా బాగుంటుందండి. మంచి పోషకాలతో కమ్మని స్వీట్ తినాలి అనిపిస్తే మాత్రం ఇలా ఈ రెసిపీని అయితే చేసేసుకోండి. దసరా పండగ కూడా వచ్చేస్తుంది కదండి. సో దసరా పండగ రోజు కదా మీరు ఈ రెసిపీని అయితే ట్రై చేయొచ్చు. వీడియోనైతే ఎండ్ వరకు చూసేసేయండి, స్కిప్ అవ్వకుండా. లేట్ చేయకుండా పాల రేకులు ఎలా చేయాలి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా. ఒక కప్పు పాలు, బాయిల్డ్ మిల్క్ అండి, ఒక ముక్కాలు కప్పు రవ్వ, గసాలు ఒక 3 టేబుల్ స్పూన్స్, బెల్లము స్వీట్ మీకు తగినట్టు వేసుకోండి, 10 నుంచి 15 జీడిపప్పు గింజలు, కొబ్బరి అండి, ఎండు కొబ్బరి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో నేను గసాలు యాడ్ చేసేస్తున్నాను, తర్వాత ఎండు కొబ్బరి యాడ్ చేస్తున్నాను, తర్వాత మనం జీడిపప్పు కూడా యాడ్ చేసేసుకుందాము. ఇలా పౌడర్ అయ్యాక కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుందాము. ఫైన్ పేస్ట్గా మనం గ్రైండ్ చేసేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనం లాస్ట్లో బెల్లం యాడ్ చేసేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసేసుకొని ఇది పక్కన పెట్టేసుకుందామండి. గసాలు కొబ్బరి అనేది మనం ఫస్టే గ్రైండ్ చేసేసుకుంటే మనకి బాగా మెత్తగా అవుతుందండి. లాస్ట్లోనే బెల్లం యాడ్ చేయండి. ఇలా థిక్ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని మనం రవ్వ యాడ్ చేసేసుకుందామండి. కొంచెం ఒక చిటికెడు ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం వాటర్ తీసుకొని చపాతీ పిండిలాగా కలుపుకునేస్తామండి. కొంచెం కొంచెమే వాటర్ యాడ్ చేసుకుంటూ మనము చపాతీ పిండి మనం ఎలా కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది అంతే. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోద్ది. నేనైతే ఇక్కడ సిరోటి రవ్వ వాడాను. మీకు సిరోటి రవ్వ అవైలబుల్ లేకపోతే మైదా కూడా వాడుకోవచ్చు. ఇది ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టేశాక కొంచెం బాగా ఇలా మిక్స్ చేసేసుకొని మనమైతే చిన్న చిన్న బాల్స్గా ఇలా కట్ చేసేసుకుందామండి. చిన్న చిన్న పీసెస్గా మనకి ఈ సైజ్ బాల్స్ అయితే సరిపోతుంది, పూరి సైజ్ బాల్స్. సో మనము కొంచెం బియ్య పిండితో డస్టింగ్ చేసేసుకొని పూరీలాగా రుద్దుకునేస్తామండి. మనం రెగ్యులర్గా పూరీలు చేసినట్టు చేసుకోవడము. ఇలా రౌండ్గా అయ్యాక మనం హాఫ్గా ఇలా మడుచుకుంటామండి, అంతే, ఇంకేం లేదు. హాఫ్గా మడుచుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, నేను మళ్ళీ చూపిస్తున్నాను. పూరీలాగా మనము ఒకసారి రుద్దుకునేసినాక హాఫ్గా ఇలా మడుచుకునేది, అంతేనండి, ఇంకేం లేదు. మీరు ఇలా చపాతీ కర్రతో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే చేత్తో అయినా తట్టుకోవచ్చు అండి. చేత్తో తట్టినా కూడా వస్తుంది. మనం రొట్టె మామూలుగా తడతాం కదా, అలా తట్టినా కూడా వస్తుంది.
ఇలా చేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకుందాము. ఇవన్నీ చేసే లోపల ఒక చిన్న మాట, నా వీడియో కానీ ఇక్కడ దాకా వచ్చారంటే నా కంటెంట్ మీకు నచ్చినట్టే కదండి. అయితే నా ఛానల్ని కానీ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే తప్పక మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. నెక్స్ట్ అయితే ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక మనం ఒక్కొక్కటే ఇలా పూరి యాడ్ చేసేసుకుందామండి. ఒక్కటి చెప్తున్నానండి, ఇలా మనం ప్రెస్ చేస్తూ ఉండాలి. పూరీలాగా మనకి ఇవి పొంగకూడదు రేకులు. ఈ పాల రేకులు అనేది మనకి పొంగకుండా అదిమి పెట్టుకుంటే కాన మనకి పొంగకుండా ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేదాకా కాల్చుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రాసెస్లో మీరు పొంగకుండా అలా అదిమి పెట్టుకున్నారనుకోండి, పొంగకుండా ఉంటుంది. కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ వస్తే సరిపోతుందండి. ఇలా మనం అన్ని పాల రేకులు ఫ్రై చేసేసి పెట్టుకునేస్తాము. చూడండి, ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వస్తే టేస్టీగా ఉంటుంది, మరీ తెల్లగా తీసేయబాకండి. ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వస్తేనే మనకి క్రంచీనెస్ వస్తుందండి, లేకపోతే మెత్తగా ఉంటాయి. నేను చూపిస్తున్నాను చూడండి, అలా క్రిస్పీగా వస్తే సరిపోతుంది, అంతేనండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం ఆల్రెడీ మిక్సీ జార్లో మనం ఒక పేస్ట్ చేసేసి పెట్టుకున్నాం కదండి, అది వచ్చి నేను ఈ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను దాంట్లో ఒక కప్పు పాలు యాడ్ చేసేసుకున్నాను. బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసుకుందామండి. ఇది ఆల్రెడీ బాయిల్డ్ మిల్కే కాబట్టి కొంచెం మనకి హీట్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనము ఒక్కొక్క రేకులే ఇలా డిప్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువసేపు పాలల్లోనే ఈ రేకుల్ని నానబెడితే టూ సాఫ్ట్గా అయిపోతుందండి, కాబట్టి ఆ క్రంచీనెస్ కూడా వెళ్ళిపోతుంది. సో ఎక్కువసేపు నానబెట్టకుండా ఒక్క నిమిషం అలా డిప్ చేసి తీసేయండి. ఇలా సర్వ్ చేసుకున్నాక మీరు ఈ పాల పాయసాన్ని మీరు పైన కూడా టాపింగ్ లాగా ఇలా ఒక 2 to 3 spoons add చేసుకోవచ్చండి, బాగుంటుంది. మీకు కావాలంటే సన్నగా డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇలా సర్వ్ చేసి ఇచ్చారంటే మీ ఇంట్లో వాళ్ళంతా ఫిదా అయిపోతారండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు పాల పాయసాన్ని వేడి చేసుకొని అప్పుడు డిప్ చేసుకొని సర్వ్ చేసి ఇవ్వచ్చు. క్రంచీ క్రంచీగా సాఫ్ట్గా పాల రేకులు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చెప్పాను కదండి, మంచి పోషకాలతో కమ్మని స్వీట్ తినాలి అనిపిస్తే మాత్రం ఇలా ఈ రెసిపీని అయితే చేసేసుకోండి. ఎన్ని తిన్నా కూడా తనివి తీరనంత టేస్టీగా ఉంటుంది. తినే కొద్దీ తినాలి అనిపిస్తుంది.
ఇదైతే కర్ణాటక స్పెషల్ రెసిపీ అండి. సో కర్ణాటక స్పెషల్ రెసిపీ పాలరేకుల్ని ఎలా చేయాలో చూసేశారు కదా. ఫెస్టివల్స్కైనా ఎవరైనా గెస్ట్ వచ్చినా ఈజీగా మీరు ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చు. ఈ రేకుల్ని ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చండి. మీరు 1 మంత్ నిలువ కూడా ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు పాల పాయసం చేసేసుకుంటే సరిపోతుంది. అయితే ఈ దసరా పండగకి ఎంతో టేస్టీ పాల రేకుల్ని మీరు కూడా తప్పక ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.